Welcome to Citizen Force News. రెండు భారీ బడ్జెట్ సినిమాలు రిలీజ్ కు సిద్ధమయ్యాయి. లోకేష్ కనకరాజ్ డైరెక్షన్ లో తలైవా Rajinikanth నటించిన Coolie తో పాటు Bollywood star hero Hrithik Roshan, young tiger NTR కాంబోలో వస్తున్న War 2 ఈ గురువారం విడుదలవుతోంది. Coolie లో రజనీతో పాటు అమీర్ ఖాన్, నాగార్జున, ఉపేంద్ర, శృతి హాసన్, పూజా హెగ్డే లాంటి హేమా హేమీలున్నారు. టాప్ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ సంగీతం ఈ చిత్రానికి మరో ప్రధాన ఆకర్షణ. ఇక War 2 విషయానికొస్తే వార్ ఫ్రాంచైజీలో ఇది రెండో చిత్రం. Tollywood అగ్ర హీరో జూనియర్ NTR ఈ సినిమాలో ప్రధాన పాత్రలో నటించడంతో తెలుగు రాష్ట్రాల్లోనూ War 2 పై క్రేజ్ ఏర్పడింది. 15 ఆగస్టు లాంగ్ వీకెండ్ ను క్యాష్ చేసుకోవడానికి ఆగస్టు 14న ఈ రెండు బిగ్ మూవీస్ గ్రాండ్ గా రిలీజ్ అవుతున్నాయి. ఈ రెండు సినిమాలు అడ్వాన్స్ బుకింగ్స్ లోనూ జోరు కనబరుస్తున్నాయి. సౌత్ మార్కెట్ లో Coolie హవా బలంగా కనిపిస్తుండగా ఉత్తరాదిలో War 2 రికార్డులు సృష్టిస్తోంది. బుక్ my షోలో రికార్డుల ప్రకారం ఆగస్టు 13 ఉదయం ఒక గంట వ్యవధిలో Coolie తో కంటే War 2కు ఎక్కువ మంది టికెట్లు బుక్ చేసుకున్నారు. తెలుగు రాష్ట్రాల్లో జూనియర్ NTR క్రేజ్ ఏ రేంజ్ లో ఉందో War 2 బుకింగ్స్ ను బట్టి అర్థం చేసుకోవచ్చు. అయితే Coolie versus War 2 box office మహాసంగ్రామంలో ఏ సినిమా నిజమైన విజేతగా నిలుస్తుందో వేచి చూడాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సిటిజన్ ఫోర్స్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.